Hi friends, welcome to Radha Manohari vlogs. ఈరోజు మీకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్న ఒక శక్తివంతమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయం గురించి చెప్పబోతున్నాను. ఈ దేవాలయం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు గ్రామంలో ఉంటుంది. ఈ స్వామివారిని మనస్ఫూర్తిగా నమ్మి మనకున్న కోరికలను స్వామివారికి విన్నవించుకొని తొమ్మిది మంగళవారాల పాటు స్వామివారిని దర్శించుకుంటే తప్పనిసరిగా మన కోరికలు నెరవేరు తీరుతాయంట. అంతేకాకుండా కాలసర్ప దోషంతో కుజదోషాలతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఈ స్వామివారిని సేవించుకుంటే తప్పనిసరిగా వాళ్ళ ఆ దోషాల నుంచి బయటపడటం జరుగుతుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్న ఒక శక్తివంతమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఇది. ఈ దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. మన భారతదేశంలో ఇలాంటివి రెండే క్షేత్రాలున్నాయి. ఒకటి పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం, రెండోది మన బిక్కవోలులో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం. ఈ క్షేత్రంలో స్వామివారు దక్షిణాముఖంతో భక్తులకు దర్శనమివ్వటం జరుగుతుంది. పిలిస్తే పలికే దేవుడుగా ఈ స్వామివారు ఖ్యాతికెక్కడం జరిగింది. ఈ స్వామివారిని నమ్మి సేవించుకుంటే మనకున్న అన్ని కోరికలతో పాటు ముఖ్యంగా సంతానం లేకుండా ఇబ్బంది పడే దంపతులకి వెంటనే సంతానం అందుతుందంట. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ నెరవేరని పని ఏదైనా ఉంటే ఈ స్వామివారిని దర్శించుకొని సేవించుకున్న తర్వాత తప్పనిసరిగా ఆ పని నెరవేరు తీరుతుందంట. Hi friends.